హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇండ్లు వేరే ఇండ్లు అయితే మారామండి. మారిన తర్వాత మా వారే ఫ్యాన్ బిగించారు. ఇక్కడ ఒక ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ బిగించారు. మంచం కూడా మా ఆయన మా వారే బిగించారు. మొత్తం చూడండి, మంచం అయిపోయి మంచం అయితే అయిపోయింది. మళ్ళీ టీవీ, ఇప్పుడు టీవీ టీవీ దగ్గరికి వచ్చాము. టీవీ బిగిస్తుంది, కానీ ఇక్కడ హోల్ అయితే ఉన్నాయి ఆల్రెడీ. కానీ అది మాది టీవీ పెద్దది కాబట్టి సెట్ అవ్వలేదు. మళ్ళీ ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాడు చూడండి. మార్కింగ్ వేసుకొని టీవీ అయితే బిగ బిగిస్తున్నాడు. టీవీకి అయితే బిగిస్తున్నాడు అండి చూడండి. కర్ర పెట్టావా? మన చేతిలో పని అయితే మనమైతే అన్నీ బిగించుకుంటాం కదా, మనకు వస్తే చాలా మంచిది. అన్నీ మా వారే అన్నీ బిగిస్తారు. మొత్తం ఇంట్లో ఉండేటివన్నీ ఏమన్నా మనకు పోయినవి మొత్తం ఆయన బిగిస్తాడు. ఎలక్ట్రీషియను, మా కార్పెంటర్, ఎలక్ట్రీషియన్ వర్క్, మామూలుగా కార్పెంటరు రెండు వస్తాయి ఆయనకి. ఆయన ఇంట్లో ఏవైనా పని చేయనప్పుడు ఆయన చేస్తుంటాడు. ఒకరి మీద ఆధారపడకుండా మనకే కొన్ని అన్నీ ఏమన్నా తెలిసినవన్నీ మనమే చేసుకుంటూ ఉంటే మనకు చాలా అవసరం ఉంటుంది. ఒకరిని పిలవకుండా మనకు వచ్చిన దాంట్లో మనం చేసుకుంటూ పోతుండాలి. టీవీ స్టాండ్ అయితే బిగిస్తున్నాము. ఇట్లా చిన్న చిన్న వస్తువులన్నీ ఇట్లా చేసుకుంటే మంచిదే కదండి. మనం వచ్చిన వరకు మనం వచ్చిన వరకు మనమే బిగించుకుంటే బాగుంటుందని. కానీ చాలామంది కొంతమంది అబ్బా మీరే బిగించుకుంటారా, మీ ఆయన బిగిస్తారా అది ఇది అని అంటారు. కానీ మనం వచ్చిన దాంట్లో మనం బిగించుకునే దానికి తప్పేం లేదండి. వేరే వాళ్ళని పిలిపించుకొని వాళ్ళు వెయిటింగ్ చేసి వాళ్ళు వచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసేలాక లేట్ అవుతుంది. వాళ్ళు ఎప్పుడో వస్తామంటారు. ఆ టైంకల్లా మనం వెయిట్ చేయలేం. మనం అట్నే వాళ్ళు బిగిస్తారు, మనం వస్తామని అట్లా అంటే సామాన్ అంతా అట్లనే ఉంటుంది కదండి. మనమే బిగించుకుంటే మనం వచ్చిన వరకు బా వస్తుంది కదా మనకు ఆల్రెడీ. మనమే బిగించుకుంటే ఏది లేదు. అట్లా ఒకరి మీద ఎప్పుడు ఆధారపడి ఉండకూడదు. మనకై మన చేతైనంత వరకు ట్రై చేసుకోవాలి, బిగించుకోవాలి. మన పని మనం చేసుకుంటే ఏం కాదు కదండి. అందుకని మా ఆయన మొత్తం మా ఇంట్లో ఏమన్నా వర్క్ అంతా ఏమన్నా రిపేర్ అయితే ఆయనే చూసుకుంటాడు మొత్తము. మమ్మల్ని అయితే ఏమి మంచం కూడా అట్లా పెట్టమని కూడా అన్నాడు. అంతా ఆయనే చూసుకుంటాడు, వర్క్ మొత్తం చూసుకుంటాడు. అట్లా ఏం లేదండి, మొత్తం పనులన్నీ ఆయనకు వస్తాయి కాబట్టి చేసుకుంటాడు. చూడండి, టీవీ స్టాండ్ అయితే బిగించాం, అయిపోయింది. మళ్ళీ టీవీ బిగించేటప్పుడు మళ్ళీ అది ఏ విధంగా బిగించేది మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చేసి చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.